Hello friends, welcome to Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లో varalakshmi vratham చేసుకోవడానికి ఏమేం వస్తువులు కావాలి, కలశం ఎలా అమర్చుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ నేను మీకు వివరంగా చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా varalakshmi vratham చేయడానికి కావలసిన వస్తువులేంటో నేను మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి అమ్మవారి చిత్రపటం తీసుకోవాలి. ఆ తర్వాత అభిషేకం కోసం చిన్న విగ్రహం తెచ్చుకోవాలి, వీలైతేనే, లేకపోతే కలశంలో కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి వెండి, ఇత్తడి, రాగి ఈ మూడింటిలో ఏదో ఒకదాంతో చేసిన కలశాన్ని తీసుకోవాలి. స్టీల్ మాత్రం పెట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసి ఒక పీట తీసుకోవాలి. దానిపైకి ఒక క్లాత్ ఏదైనా తీసుకోవాలి, రెడ్ కలర్ది. ఆ తర్వాత అరిటాకు కూడా తీసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మండపం కోసం అరటి పిల్లలు, చెరకు పిల్లలు, తోరణాలు తీసుకోవాలి. తర్వాత కలశం కింద పోయడానికి ఉంటే వడ్లు తీసుకోవచ్చు, లేకపోతే బియ్యం అయినా కూడా వాడుకోవచ్చు అన్నమాట. అలాగే ఐదు కొబ్బరికాయలు కూడా తెచ్చుకోవాలి. ఈ ఐదు కొబ్బరికాయలు ఎందుకంటే ఒకటి కలశం పెట్టడానికి, రెండోది వచ్చేసి పూజ తర్వాత కొట్టేదానికి, మూడోది వచ్చేసి వ్రతంలో కలశం పెట్టుకొని అమ్మవారిని చేసుకుంటాం కదా, అందుకోసం ఒకటి, నాలుగోది వచ్చేసి పూజా మందిరంలో కొట్టేదానికి అనమాట, ఐదోది వచ్చేసి సాయంత్రం పూజకి కొట్టడానికి అనమాట. తర్వాత వచ్చేసి నలుగు సామాగ్రి అని ఎక్కడైనా షాప్స్లో అడిగితే ఇస్తారనమాట. అలా లేదు మేము అన్నీ విడిగా తెచ్చుకుంటాము అంటే కాటుక, గాజులు, పసుపు, కుంకుమ, దువ్వెన ఇవన్నీ కలిపి నలుగు సామాన్లు అని అంటారండి. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి చీర పది లేదా వీలైతే ఎనిమిది రవిక గుడ్డలు అనేది తీసుకోవాలి. అలాగే పచ్చని గాజులు తీసుకోవాలి. ఎందుకంటే ముత్తైదులకు ఇవ్వడానికి పచ్చని గాజులు అయితే చాలా శ్రేష్టం అని చెప్పేసి పచ్చని గాజులు ప్రిఫర్ చేయండి. దాంతోపాటుగా పూలు, శనగలు కూడా ఇవ్వాలన్నమాట ముత్తైదువులకు. ఆ తర్వాత వచ్చేసి ఒక పూలహారం తీసుకోండి. అమ్మవారి కథ చదివేటప్పుడు విడిపూలు అనేవి వేస్తాం కాబట్టి విడిపూలు తీసుకోవాలి. తామర పువ్వులు లేకపోతే కలువ పువ్వులు, మల్లెలు, గన్నేరు పూలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే అమ్మవారికి అనేది చాలా ఇష్టం అన్నమాట. ఆ తర్వాత అమ్మవారి ముఖ కవచం. అమ్మవారి ముఖ కవచం వచ్చేసి వెండితో కానీ బంగారుతో కానీ చేయించుకొని ఉంటారు. లేదు అలా చేయించలేమంటే మట్టితో ఉండేది కూడా తీసుకోవచ్చు. అది కూడా కాదు అని అంటే కొబ్బరికాయకే పసుపు కుంకుమ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అనమాట, ఏమి ఇబ్బంది లేదు. ఆ తర్వాత వచ్చేసి అభిషేకం సామాగ్రి. ఒకవేళ మీరు అభిషేకం చేయాలి అని అనుకుంటే దానికోసం వచ్చేసి పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర ఈ నాలుగురితో అభిషేకం చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒత్తులు, నెయ్యి, పచ్చకర్పూరం, పంచపాత్ర ఉద్ధరణి, గంట ఇవన్నీ మనం మామూలుగా ఇంట్లోనే ఉంటాయి. వత్తులు, నెయ్యి లేకపోతే తెచ్చుకోండి, పచ్చకర్పూరం కూడా. నెక్స్ట్ వచ్చేసి నైవేద్యాలు అన్నమాట. నైవేద్యాల విషయానికి వస్తే మన ఇష్టం, మనకి వీలైనన్ని రకాలు తెచ్చి పెట్టచ్చండి. మూడు లేదా ఐదు, ఏడు మీకు వీలైనన్ని రకాల పండ్లు తెచ్చి పెట్టండి. అందులో అరటి పండ్లు అనేది మస్ట్ అండ్ should అనమాట. తర్వాత ప్రసాదాల విషయానికి వస్తే చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర లేదా బొబ్బట్లు, ఈ మూడు ప్రసాదాలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఆ తర్వాత మీ చాయిస్ అనమాట, మీరు ఎన్ని చేసి పెట్టగలిగితే అన్ని. ఆ తర్వాత వచ్చేసి పానకం, వడపప్పు మాత్రం మిస్ అవ్వకుండా పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. ఇందులో తులసి ఆకులను వేసి పెడితే అమ్మవారికి ఇంకా ఇష్టం అన్నమాట. కలశంలో ఏమేమి వేసుకోవాలి, ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. ముందుగా వెండి, రాగి లేదా ఇత్తడితో చేసిన చెంబుని తీసుకోండి. ఇందులో కంఠం వరకు నీళ్లు నింపాలండి. ఈ నీళ్ళలోనే ఒక స్పూన్ గోమూత్రం మరియు పాలు, అక్షింతలు, పచ్చకర్పూరం, మూడు ఏలకలు, మూడు లవంగాలు, మూడు రకాల నాణాలు వేయాలి. ఒకవేళ మీ దగ్గర మూడు రకాల నాణాలు లేకపోతే ఒక ముక్కు పుడక, ఒక వెండి ఉంగరం, ఒక రాగి నాణెం కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అదేవిధంగా ఒక ఎర్రటి పువ్వు, ఒక బిల్వపత్రం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ చెంబు పెడతాం కదా మనం కలశం కోసం, ఆ చెంబుకి అంచు చుట్టూరా మామిడాకులు లేదా ఐదు తమలపాకులు అమర్చాలండి. ఆ చెంబుకు అమర్చిన తర్వాత దాని మీద కొబ్బరికాయ అనేది మనం అమ్మవారి ముఖానికి కోసం పెట్టుకోవాలి. అదేవిధంగా చెంబుకి పసుపు కొమ్ముతో కంఠానికి కట్టి గంధము, కుంకుమ పెట్టాలి. అప్పుడే అది అమ్మవారికి తాళిలాగా అవుతుంది, అమ్మవారి అందులోకి ఆవాహనం అవుతుందన్నమాట. ఇవండి కావాల్సిన వస్తువులు. నెక్స్ట్ వచ్చేసి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసి ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పంచితంతో శుద్ధి చేసి అక్కడ ముగ్గులు పెట్టుకోవాలన్నమాట. దాని మీద పీట లేకపోతే టేబుల్ పెట్టి దానిపైన ఒక వస్త్రం పరిచి ఆ వస్త్రం మీద ఒక అరిటాకు పెట్టాలన్నమాట. ఒక కేజీ వరకు మీ దగ్గర ఉంటే ధాన్యం లేకపోతే బియ్యాన్నైనా పోసుకోవచ్చు. ఆ తర్వాత మనం అమ్మవారిని చేయడానికి తీసుకునే చెంబుకి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ బియ్యం మీద పెట్టాలన్నమాట. ఆ చెంబుకి కంఠం వరకు నీళ్లు నింపి అందులో గోమూత్రం, పాలు ఒక్కో స్పూన్ యాడ్ చేయాలి. తర్వాత అందులోకి కొన్ని అక్షింతలు, పచ్చకర్పూరం, మూడు ఏలకులు, మూడు లవంగాలు, మూడు రకాల నాణాలు వేయాలి.
వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పినాను కదా, నాణ్యాలకు బదులుగా ఒక బంగారం ముక్కు పుడక కానీ, వెండి ఉంగరం కానీ, రాగి నాణెం కానీ వేసుకోవచ్చు. అవి మీ దగ్గర లేవు అని అనుకుంటే మీ దగ్గర ఉన్న వాటిలోనే ఏవైనా మూడు రకాల నాణ్యాలు వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక ఎర్రటి పువ్వు కూడా వేయాలి. ఒక ఎర్రటి పువ్వు బిల్వపత్రం కూడా వేయాలన్నమాట. తర్వాత వచ్చేసి కలశం పెట్టే ముందు మామిడాకులు లేదా తమలపాకుల్ని చెంబు అంచు చుట్టూ పెట్టి తర్వాత కొబ్బరికాయను అమర్చాలి. చెంబు మెడకి పసుపు కొమ్ములతో మూడు ముళ్ళు వేయాలన్నమాట. పసుపు కొమ్ముకి గంధం కుంకుమ పెట్టినట్లయితే అమ్మవారు ఆ కలశంలోకి ఆవాహనం అవుతుంది. తర్వాత కలశానికి అమ్మవారి ముఖం అమర్చి చీరని కట్టాలి. ఇలా చీర కట్టలేని వాళ్ళు, అమ్మవారి ముఖం లేని వాళ్ళు కొబ్బరికాయకే పసుపు కుంకుమ పెట్టి ఆ కొబ్బరికాయ మీదే జాకెట్ గుడ్డ పెట్టేసి అదే అమ్మవారి ముఖంగా భావించి పూజ ప్రారంభించాలన్నమాట. అమ్మవారికి ఇరువైపులా రెండు దీపపు కుందులను అమర్చి దీపం వెలిగించాలి. ఆ తర్వాత తామర పువ్వులు లేదా కలువ పువ్వులు, మల్లె, గన్నేరు పువ్వులతో అలంకరించాలన్నమాట. చెరకు లేదా అరటి పిల్లలతో మండపం వేయాలి. అమ్మవారి ముందు రవికలు, గాజులు, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి వ్రతాన్ని ప్రారంభించాలి. వ్రత కథ చదివి పూర్తి చేశాక హారతి ఇవ్వాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఐదు మందికో ఏడు మందికో మీకు వీలైనంత మందికి ముత్తైదువులను పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలంతో సత్కరించాలి. ఆ తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఎప్పుడైనా సరే మనం ఒక పూజ చేసినా, ఒక వ్రతం చేసినా ఆ పూజ ఫలితం మనకు దక్కాలంటే ప్రసాదాన్ని అయితే ఖచ్చితంగా స్వీకరించాలన్నమాట. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే ఆ దేవి అనుగ్రహం పొంది అంతా మంచిగా జరుగుతుందండి. అందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాం.